ప్రియమైన దేవుని వారలారా, దేవుని జ్ఞానము ఈ లోక సంపదలతో సాటి కావని ఎంత గొప్పగా రాయించాడో ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం నుండి పదకొండవ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉన్నవి. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును. దుష్టత్వము నా పెదవులకు అసహ్యము. నా నోటి మాటలన్నీయు నీతిగలవి, వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయినను లేదు. అవన్నీయు వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారము నాశింపక తెలివినొందుడి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటికావు.